ప్లాన్ ఏ ప్లాన్ బి అంటే ఏదైనా కో డైరెక్టర్ వేసిన స్కెడ్యూలింగ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్ప స్క్రిప్ట్ ఆన్ ఆన్ పేపర్ మీద ఏది ఉందో ఎగ్జిక్యూషన్ అదే వెళ్తుంది. దానికి ప్లాన్లు ఏం మారవు.
ఓకే,
ఎలా రాసుకున్నామో సీన్ని దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి, ఆర్టిస్టులు అందరితోటి ఒక అట్మాస్ఫియర్, పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అవుట్పుట్ ఎలా బాగా తెచ్చుకోవాలి, ఇక ఇవన్నీ నాకు వెళ్ళే ప్రాసెస్లో చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
యా, ప్లాన్లన్నీ స్క్రిప్ట్లో కాదు ఎగ్జిక్యూషన్లో డిఫరెంట్ డిఫరెంట్గా. ఎస్, మీకు ఇద్దరికి అంటే మీరు ఆల్రెడీ అనిల్ గారితో వర్క్ చేశారు కాబట్టి ఆయన స్టైలు, ఆయన మేనేజ్ చేసే విష విషయాలు అన్నీ తెలుసు. కానీ సుష్మిత మ్యామ్, మీరు ఫస్ట్ టైం ఇంత క్లోజ్గా వర్క్ చేయడం అంత ఆన్ సెట్స్ జరిగింది కాబట్టి what surprised you the most from Anil garu?
He's of course a very creative director అని తెలుసు ముందే, ఆయన స్క్రిప్ట్స్లో ఎంత సరదా ఉంటుందని తెలుసు, ఆయన స్టోరీస్లో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందని తెలుసు. But he's very creative in this అండి execution. So that is the real success of a director. ఇప్పుడు సాహు గారు అన్నట్టు అనుకున్న టైంలో, అనుకున్న ప్లాన్లో, ఉన్న మన సర్కమ్స్టాన్సెస్లో, ఇప్పుడు వర్షాలు, యాక్టర్ డేట్లు, ఇవన్నింటిలో కూడా ఆయన అనుకున్న స్క్రిప్ట్ తీయగలిగారు తీయగలిగారు కదా. That is the where he used his creativity as best as possible.
Right, yeah,
ఆయన ఇప్పుడు చెప్తున్నట్టు దేనికి నో చెప్పరు, దేనికి ఇది కుదరదు అంటారు, ఏమీ లేదు. So that was a very sweet surprise for me.
wow wow.
Usually I was expecting పెద్ద డైరెక్టర్ కదా ఉంటాయి కొన్ని అవి అవి అని, but nothing. He's he's a great planner and super executor also.
Triple hattrick కొట్టబోతున్నారు, అయినా కూడా మీలో ఏ మార్పు లేదని అర్థమైంది అనిల్ గారు. సూపర్. అండ్ సాహు గారు, మీకు నాకు తెలిసి బియాండ్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ మీ ఇద్దరికి ఒక బాండ్ ఏర్పడిపోయి ఉంటుందని మా నమ్మకం. What what do how do you explain that?
డెఫినెట్గా అండి. నాకు డెఫ్ ఈ సినిమా పరంగా కానీ వేరే పర్సనల్ విషయాలు చాలా షేర్ చేసుకుంటూ ఉంటూ ఉంటాం, ఇండస్ట్రీ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం, ఒపీనియన్స్ కానీ ఏదైనా.
Okay,
సో దాన్ని ఏమంటాం, మూవీ విషయానికి వస్తే
పర్సనల్ విషయాలంటే అత్తగారు మామగారిని ఎలాగ టార్చర్ అలాంటివి ఏం లేవు కదా?
అత్తగారు
ఓకే,
అవన్నీ సినిమాలు చూపించేస్తున్నారు ఇంకా.
ఓహో, మనం మళ్ళీ ఓహో ఓకే,
దాచేది ఏం లేదు.
సో ఇంకోటి ఏంటంటే డెఫినెట్గా ఆయన ముందు సి డైరెక్టర్గా సరే నా సినిమా ఇది బాగుండాలి అని ఎంత ఆలోచిస్తారు, ప్రొడ్యూసర్ కూడా ఈ సినిమా వల్ల ఎంత లాభం ఉండాలి అనేది కూడా ఆలోచిస్తారు.
అవును
మనం చూస్తే చాలా తక్కువ మంది డైరెక్టర్స్కి అసలు ముందు అది ఉంటుంది. ఈయన ఏంటంటే ముందే బడ్జెట్ వేసేటప్పుడు కూడా ఓకే అసలు మనకి ఎంత బిజినెస్ అవుతుంది, మనం ఎంతలో తీస్తే సేఫ్ అవుతాం, ఎట్లా ఏంటి, మనం రేపు పొద్దున్న సినిమా రిలీజ్ అయినా కూడా ఎంత బాగుండాలి, అందరూ బాగుండాలి, బయర్స్ కానీ ఎగ్జిబిటర్స్ అందరూ.
అవును,
సో ఈ స్పేస్లో అందరూ హ్యాపీగా ఉంటే నాకు ముందు హ్యాపీగా ఉంటుంది, నేను పీస్లో పడుకుంటాను. ఎప్పుడు అదే చెప్తాడు నాకు, నాకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పు, నేను చూసి కంట్రోల్ చేస్తాను.
ఓకే,
ఎంతసేపు తన మైండ్ ఏంటంటే ఒక ప్రొడ్యూసర్కి ఆ చైన్లో ఉన్న అందరూ కూడా హ్యాపీగా ఉండేటట్టు ఆలోచిస్తారు, కానీ వేరే ఆలోచన ఉండదు. తను ఒక్కోసారి తనే కాంప్రమైజ్ అవుతాడు. సరే ఓ సీన్ తీద్దాం అనుకుంటే అబ్బా ఇది ఎందుకు ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇంకో ఆలోచిస్తాను.
ఎస్,
సో ఆ క్లారిటీ తనకు ఉంది కాబట్టి ఒక సీన్కి నాలుగైదు రకాలుగా కూడా ఆలోచించి ఎక్కడ తగ్గిద్దాము ఏంటి అని అది ఆయనే. నేను అందుకనే అంట అనిల్ ఉండగా దిగులు తనకు ఎందుకు అంటానంటే దానికే అంట. సో ఆ ప్రెషర్ అంతా కూడా ఆయనే పడతాడు పాపం.
ప్రొడ్యూసర్ల స్లోగన్ అనిల్ ఉండగా దిగులు దండగా. ఇది ఎస్.
అది డెఫినెట్ అండి.
I think budget విషయంలో మాట్లాడితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఎస్పెషల్లీ విత్ అనిల్ గారు is promotion. అంటే cinema budget divides into two parts, ఒక ప్రొడక్షన్కి ఒకటి ప్రమోషన్కి అన్నట్టుగా ఉంటుంది కదా. ఈ ప్రమోషన్ ప్లానింగ్లో he's definitely number one master.
ఇప్పుడు మీరు అది మాట్లాడకూడదు. ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రమోషన్ తక్కువైంది కదా, నేనే ప్రమోట్ చేసి ఎక్కువ రెమ్యూనరేషన్ అడిగేటట్టున్నాను. ఆ పాయింట్ ఎత్తే మళ్ళీ పోయింది.
అవునా? బట్ ఈ ప్లానింగ్ ఎలా జరుగుతుంది, ఏ స్టేజ్ నుంచి జరుగుతుంది, ఆ బడ్జెట్ డివిజన్ ఎలా జరుగుతుంది మాకు తెలియాలి.
అంటే ప్రమోషన్స్కి నాకు తెలిసి ప్రొడక్షన్కి పెద్ద బడ్జెట్ ప్రెషర్ ఉండదండి. అంటే ఈవెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయటం, లేకపోతే అవుట్డోర్ అవుట్డోర్ ఈవెంట్ చేయటం అంటే అంతే.
Yeah, the regular పెట్టుకున్న బడ్జెట్స్
ఈ మనకి మిగతా అన్ని సెట్లో షూట్ చేసి ఇప్పుడు ఈ మధ్య అంతా అదే చేస్తున్నాం.
ఆర్గానిక్గా జరిగినవి.
అంటే సంక్రాంతి నుంచి అదే స్టార్ట్ చేశారు, అంత ముందు కూడా కొంతమంది అలా చేసేవాళ్ళు. సో మనకి లైవ్గా ఏమేం చేస్తాం, మన వర్క్ జరిగేటప్పుడే జరిగిపోతున్నాయి. పర్టికులర్గా ప్రొడక్షన్కి బడ్జెట్ అంటే ఈవెంట్స్ ఈవెంట్స్ చేసినప్పుడు తప్పితే ఈ టైంలో మిగతా అన్నీ లైవ్ దీంట్లోనే టీమ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
మేజర్గా
మన మేకింగ్ వీడియోస్ అని మన దాంట్లో క్లిప్స్ తీసుకొని చేయటం, లేకపోతే చిన్న చిన్న స్కిట్స్ చేయటం. సో ఇట్లా
మీరు ఈ సినిమాకి చూస్తే ఆయన ప్రమోషన్ ఫస్ట్ డే నుండి స్టార్ట్ చేశారుగా, ఓపెనింగ్ డేనే ప్రమోషన్ స్టార్ట్ చేశారుగా.
కోర్స్ ఉగాదికి ఓపెన్ చేస్తే సంక్రాంతికి రిలీజ్, అక్కడే అర్థమైపోతుందండి ప్లానింగ్ ఎలా ఉంది అని చెప్పేసి. But I think you deserve all the applause ఈరోజు ప్రొడ్యూసర్స్గా మీ ఇద్దరికి, ఎస్పెషల్లీ మెగాస్టార్ హిమ్సెల్ఫ్ మీకు స్టేజ్ పైన ఎస్పెషల్లీ మీకు మా పెద్ద బిడ్డ అంటూ ఆయన మాట్లాడుతుంటే మాకే భలే ఎమోషనల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించుంటుంది you know that moment?
It was very heart warming అండి. అంటే ఆయన సెపరేట్గా నన్ను పొగుడుతున్నారు కానీ బట్ ఇదన్నీ ఆయన చూసి నేర్చుకుంది. ఆయన కూడా ఇంటికి పెద్ద బిడ్డ, సో ఆయన చూసి ఇది ఇంతే కదా, అంటే ఎల్డర్ అంటే ఇలాగే ఉండాలి కదా అని మనకు నాకు ఫస్ట్ నుంచి ఇది చూసి నేర్చుకున్నాం. ఇది ఇది జస్ట్ న్యాచురల్ కదా, ఇలాగే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అనుకున్నాం. బట్ వెరీ టచింగ్ that ఇలాగ పబ్లిక్లో ఇంకా ఈ పబ్లిక్ ఫోరంలో ఎప్పుడు ఆయన అది అడ్రస్ చేయలేదు. సో ఫస్ట్ టైం చేసింది. It was very very happy. And ఆ రోజు
అమ్మ ఏమన్నారు చూసిన తర్వాత?
అమ్మ చాలా హ్యాపీ అయిపోయారు. ఫస్ట్ ఇలాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు ఆయన దిష్టి తీస్తానంటారు, బట్ ఈసారి మీకు కాదు మీ పెద్దమ్మాయికి తీయాలి ఫస్ట్ అని అన్నారు.
ఓ వావ్
సో వాళ్ళిద్దరికన్నా మా పిల్లలు ఇద్దరు they were really happy.
Wow,
Event అయిన తర్వాత ఒక రెండు టూ త్రీ అవర్స్ కూర్చున్నా నైట్ దీని గురించి మాట్లాడుతూ.
అవునా? How sweet, wow. I think memorable, one of the memorable.
Very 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 memorable evening అయింది.
I know. And Sahu గారు కూడా I think కామ్గా కూల్గా హ్యాండిల్ చేశారు అని మెగాస్టార్ చెప్పడం అనేది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అది.
డెఫినెట్లీ.
కానీ అదే మళ్ళీ ఏంటంటే ఇంత పెద్ద భారీ చిత్రం చేస్తూ కామ్గా కూల్గా ఉండడం కూడా పెద్ద విషయమే డెఫినెట్గా. అది ఎలా మేనేజ్ చేస్తారో మరి మీరేమన్నా చెప్పాలి మాకు టెక్నిక్స్.
లేదండి, నాకు అంత తొందరగా ఏది అంత కోపం రాదు, చాలా టైం తీసుకుంటాను.
అవునా? ఓ అంటే మా మాకు చెప్తున్నారా లేకపోతే మేము ఇంటర్నల్గా కూడా కనుక్కుంటాం
కనుక్కోండి పర్లేదు, ఎవరైనా అదే చెప్తారు.
అంతేనా? ఓకే.
Most coolest వస్తుంది ఏం జరిగిన.
ఓకే, అఫ్ కోర్స్ మాకైతే ఎప్పుడు ఇలాగా స్మైల్తోనే కూల్గా కనిపిస్తుంటారు.
యా.
సో అనిల్ గారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్. కానీ మెగాస్టార్తో అనిల్ రావిపూడి గారు కలుస్తున్నారు అన్న మూమెంట్, ఇది టాక్ వచ్చినప్పటి నుంచి కూడా మాలో ఎక్సైట్మెంట్ పెరుగుతూనే వచ్చింది. ఎందుకంటే we all love Chiranjeevi గారు ఇన్ ఎంటర్టైన్మెంట్ స్పేస్. అంటే ఆయనలోని మాస్, యాక్షన్, ఇవ డ్రామా ఎన్ని చూసినా we always crave for that comedy space కాబట్టి అది కూడా మీ టైమింగ్. సో మీరు అసలు రాసేటప్పుడు కానీ కథ అనుకున్నప్పుడు కానీ most you definitely want to make it most of it కదా, ఎలా ఏమనుకున్నారు అసలు? What was running through your mind?
అంటే అదే మీరు అన్నట్టు ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ స్పేస్లో ఆయన ఈ మధ్యకాలంలో చేయలేదు. ముందు దాంట్లో ఒక కథ రాయాలి. అండ్ చిరంజీవి గారు కామెడీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎంటర్టైనర్స్లో చేస్తే ఎలా ఉంటుందో ఆల్రెడీ ప్రూవ్డ్ బ్లాక్ బస్టర్స్ అన్ని చాలా పెద్ద పెద్ద హిట్లు అయ్యాయి. బట్ ఆయన కంబ్యాక్ తర్వాత అంత ఫుల్ సినిమా ఆయన చేయలే.
అవును,
సో నాకు అవకాశం వస్తే బాగుండే, నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. సో ఆయన కథ చెప్పగానే ఫస్ట్ దాంట్లో ఉన్న సోల్ యాక్సెప్ట్ చేశారు ఆయన.
రైట్.
సో కథ బాగుంది, బేస్ బాగుంది, ఎమోషన్ బాగుంది, ఇక నీ ఇష్టం, దీంట్లో నువ్వు ఎంత గేమ్ ఆడితే అంత రేంజ్ అవుద్ది, ఇక చేసుకోపో అని వదిలేశారు నన్ను. ఇక వదిలేసాక ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ మంత్కి ఫుల్ నరేషన్ ఇచ్చాను ఆయనకి. ఫస్ట్ హాఫ్ ఒకసారి, సెకండ్ హాఫ్ ఒకసారి. అసలు ఆయన ఫుల్ హ్యాపీ అయ్యారు. అక్కడి నుంచి ఎనిమిది నెలలు ఏం జరిగిందో, ఎలా గడిచిపోయిందో అసలు అదొక రైడ్ పిక్నిక్ లాగా ఆయనతో ఒక ఎన్నో వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్, మెమరీస్, ఆయనతో కూర్చొని ముచ్చట్లు
కాదు, ఈ ఒక్క సినిమా ఇంకొంచెం ఎక్కువ రోజులు చేసుకుని ఉండొచ్చు కదా, ఎక్కువ రోజులు సార్తో ట్రావెల్ చేయడానికి.
అవన్నీ నాకు ఎక్కువ రోజులు చేయాలని కాదు, నాకు ఎంత తొందరగా సినిమా తెచ్చి ఆడియన్స్ ముందు చూపించాలని ఎగ్జైట్మెంట్ ఉంది. So I don't want waste the time అన్నట్టు అనిపించింది.
oh okay ఓకే.
సో అంటే ఎన్నో మూమెంట్స్ తీసుకున్నాను. అండ్ ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన షేర్ చేసుకున్న మూమెంట్స్, ఆయన నాకు ఇచ్చిన కొన్ని కొన్ని కాంప్లిమెంట్స్.